ఇప్పుడు యువ నాయకులు భాస్కర్ గారిని సందర్భించి మాట్లాడుతున్నారు.
ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క విద్యార్థుల ఈ స్కూల్ పైన నమ్మకం రావడానికి ముఖ్యంగా వెంకటేష్ సార్ గారు మాత్రమే. ఎందుకంటే తన పిల్లలు కూడా తీసుకొచ్చి ఇదే స్కూల్లో చదివించుకుంటూ ఈ యొక్క ఇక్కడ ఉన్న పరిసరాల్లో ఉన్న తల్లిదండ్రులకు అందరికీ కూడా ఈ స్కూల్ పైన ఒక నమ్మకం కలిగించిన వ్యక్తి. నాకు ఎప్పుడూ సందర్భం రాలేదు ఈ మాట చెప్పడానికి. ఈ వెంకటేష్ సార్ గారు మాత్రమే ఈ యొక్క స్కూల్ కి ఈ రోజు ఈ యొక్క పెద్ద పేరు వస్తుందంటే, ఈ యొక్క సహకారాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారంటే వెంకటేష్ సార్ గారి వల్లనే. అదేవిధంగా సార్ గారి కళ ఏదైతే ఉందో వాళ్ళ కళ తగ్గట్టుగా ప్రభుత్వాలు కూడా ఈ యొక్క సీఎం గారు కూడా తరగతి గదుల్లోనే యంగ్ ఇండియా అనేది ఉందని చెప్పేసి నమ్మకంతో ఉన్నాడు. అదేవిధంగా ప్రభుత్వం నుంచి కూడా మంచి సహకారాలు అందుతున్నాయి. ఈ యొక్క shoes, school bags and distribution చేస్తున్నటువంటి మర్యాద ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకంటే ఎంత ఎత్తు ఎదిగినా కూడా వాళ్ళకు ఎదిగిన వాళ్ళందరూ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసే ఆలోచన ఉంటే మాత్రమే చేస్తారు. అలాంటి మంచి మనసున్న గొప్ప వ్యక్తులకు మా యువజన కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ స్కూల్ కి ఏదో ఒక రోజు మా యువజన కాంగ్రెస్కి వెళ్ళి కూడా, సార్ కూడా గతంలో అడిగినా నేను ఏదైనా ఉంటే చెప్పండి సార్ అని చెప్పిన, మా యువజన కాంగ్రెస్కి వెళ్ళి కూడా ఏదో ఒక ఖచ్చితంగా డిస్ట్రిబ్యూషన్ చేస్తాం సార్, చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Brother.